యేసుక్రీస్తు సిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పయో వచనం.
యేసు ఆ చిలక పుచ్చుకొని
యేసు ఆ చిరకన పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పెను.
సమాప్తమైనదని చెప్పి.
చాలు. యేసయ్య ఆరవ మాట సమాప్తమైనదని చెప్పాడు. అంటే దప్పికవుతుందన్నప్పుడు ఏమి ఇచ్చారంటే ఆయనకి చేదు చిరకనిచ్చారు. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే రోజున చాలామంది ఏం చేస్తారంటే, చేదు చిరకని కాదు నాయన, నేను నీకు తీపి నీళ్ళు ఇస్తానయ్యని కొంతమంది కొన్ని సంఘాల్లో పానకం చేసుకొచ్చి ఇస్తూ ఉంటారు. అయితే యేసయ్య దప్పిక వేరు, చేదు చిరకనిచ్చారు. అది అది పుచ్చుకున్న తర్వాత ఆయన అన్నాడు, ఇక అయిపోయింది. ఆ చేదు చిరకనిస్తారని కూడా ప్రవచనమే, అది కూడా నెరవేర్చారు. ఇప్పుడు సమాప్తమైంది అంటే లేఖనములో వ్రాయబడిన ప్రతి మాటను ముగించుకొని సమాప్తమైంది అని చెప్పాడు. సమాప్తమైంది అంటే దాని అర్థం ఏంటి? అయ్యా, నేను వచ్చిన పనిని మొత్తాన్ని సమాప్తం చేశాను, ముగించాను. సమాప్తం అవటం అంటే దాని అర్థం ఏంటి? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యజమాని దూరదేశం వెళుతున్నాడు. దూరదేశం వెళ్ళిపోతూ ఒక యజమాని ఏం చేశాడంటే, ఒకరికి మూడు తలాంతులు, వారికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చి, మీ తలాంతులతో వ్యాపారం చేసి కాస్త సంపాదించండి అని ఆయన దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి, నేను మరలా వస్తా, నేను మీకు ఇచ్చిన తలాంతులు, ఒక తలాంతు వచ్చేంత, ఒక తలాంతు వచ్చేంత మూడు వేల మూడు వేల ఆరు వందల రూపాయలు. మూడు తలాంతులు అంటే మూడు తలాంతులు అంటే మూడు మూడు తొమ్మిది, ఆరు మూడు మొత్తం ఎంతమ్మా? తొమ్మిది, మూడు మూడు తొమ్మిది, ఆరు మూడు పదివేల అంటే పదివేల ఎనిమిది వందల రూపాయలు ఆ రోజునిచ్చాడు. ఆ రోజుల్లో పదివేల ఎనిమిది వందలు ఇచ్చి ఒక ఆయనకి వ్యాపారం చెయ్యి జాగ్రత్తగానే వెళ్ళిపోయాడు. ఒక అతనికి రెండు తలాంతులు ఇచ్చాడు. మూడు వేల ఆరు వందలు ప్లస్ మూడు వేల ఆరు వందలు ఏడు వేల ఇచ్చాడు. ఇంకొక అతనికి ఒకటి ఇచ్చాడు. నేను మరలా వస్తాను అన్నాడు, వ్యాపారం చేయండి అన్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారంటే మూడుకి మూడు తలాంతులు ఇచ్చినవాడు మూడిటికి మూడు సంపాదించాడు వ్యాపారం చేస్తూ సంపాదిస్తూ ఆ వచ్చిన దానిలో నుండే ఇతను కుటుంబాన్ని గడుపుకుంటూ జీవనోపాధిని గడుపుకుంటూ మరలా యజమాని వచ్చే సమయానికి మూడు మూడు సంపాదించాడు. అంటే అయ్యా నువ్వు ఇచ్చిన దానికి నేను వ్యాపారం చేసి మూడుకు మూడు సంపాదించాను అన్నాడు. రెండో వాడు కూడా రెండుకి రెండు సంపాదించాను నా కుటుంబాన్ని గడుపుకుంటూ అన్నాడు. అంటే వాళ్ళు ఏం చేశారంటే ఇచ్చిన దాన్ని ఫుల్ఫిల్ చేశారు. యేసు ప్రభు కూడా ఇక్కడ ఏమంటాడంటే సమాప్తమైంది అంటే యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఏమి చెయ్యాలో ఆ పనిని చేసి ముగించాడు కనుక, అంటే చేదు చిరక ఆఖరి చేదు చిరక ప్రవచనం అది, అది కూడా ముగించాడు కనుక ఇప్పుడు ఏమంటున్నాడంటే నేను వచ్చిన పని సమాప్తమైంది, కంప్లీటెడ్, మొత్తం ముగించబడింది, సమాప్తమైంది అన్నాడు. ఏమేమి సమాప్తం చేశాడో నాలుగైదు మాటలు నేను మీకు చెప్తాను. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం.
పాపములను తీసివేయుటకై పాపములను తీసివేయుటకై
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను,
ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీయూ లేదు.
ఆయన యందు పాపము ఏమీయూ లేదు, పాపములను సమాప్తము చేసెను.
ఆయన యందు నిలుచు
అంటే ఒక మనిషి మీద ఉన్న పాప పాపాలన్నిటినీ ఆయనే మోసి మానవాళి యొక్క పాపం మొత్తాన్ని ఏం చేశాడు ఆయన? సమాప్తము చేసెను. రెండవది మీకు బ్రీఫ్ వివరించి చెప్తున్నా, తొందర తొందరగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఒకటి, పాపాల్ని తీసేశాడు, దాన్ని ముగించేశాడు, సమాప్తం చేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం పన్నెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం పన్నెండవ వచనం.
ఈయనైతే ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించెను.
ఒక బలిని అర్పించి
అంటే బలులను సమాప్తము చేసెను. యేసయ్య శిలువ మరణానికి వెళ్ళి బలి కాకముందు, యేసయ్య శిలువ మరణానికి వెళ్ళి బలి కాకముందు ఉన్న ప్రజలందరూ ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైనా తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తి బలులను అర్పించాలి. ఎడ్లను, కోడెదూడలను, గువ్వలను, పావురాళ్లను, గొర్రెలను పాప క్షమాపణ నిమిత్తం అర్పించాలి. అప్పుడు యాజకుడు ఏం చేస్తారంటే ఆ అర్పించబడిన దానిలో నుండి ఆ రక్తాన్ని తన మీద చల్లుతాడు. పాపాలు క్షమాపణ జరుగుతాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత గొర్రెకి తోక్కి బెత్తిడే అన్నట్లుగా ఏ పాపమైతే చేసి వచ్చి బలర్పించుకున్నాడో మళ్ళీ ఆ పాపంలో కంటిన్యూషన్ అయిపోయి మళ్ళీ ఏడాదికి ఒకసారి వచ్చి ఇంకొక బలిని అర్పిస్తాడు. ఆ ఏడాది బలికి ఆ సంవత్సరానికి పాపం చెల్లు. మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ అదే భజన, మూడో సంవత్సరం అదే భజన. బ్రతికున్నంత వరకు అతను డెబ్బై సంవత్సరాలు బ్రతికుంటే డెబ్బై గొర్రెలను కోసేవాడు. డెబ్బై సంవత్సరాలకి ఈ గొర్రెలను బట్టి ఆయన పాప క్షమాపణ జరిగేది. అంటే మనిషి గొర్రెల రక్తాన్ని బట్టి ఎడ్ల రక్తాన్ని బట్టి సంపూర్ణుడు కాలేదు, కానీ సంపూర్ణమైన దేవుడు సంపూర్ణమైన మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు ఏకైక బలిని బట్టి పాపములకు ప్రాయశ్చిత్తం, బలులను ముగించాడు. నెంబర్ వన్ సమాప్తమైందంటే పాపములను సమాప్తం చేశాడు. రెండు, బలులను సమాప్తం చేశాడు. మూడో మాట మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము యాభై రెండో వచనం.
మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించుము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూరము మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును.
ఏందమ్మా మొదటి కొరింథీనా పదిహేను యాభై రెండేనా? ఇక్కడ రోమి పత్రిక రోమపత్రిక వెళ్ళండి. రోమపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం.
విశ్వసించు ప్రతివానికి
విశ్వసించు ప్రతివానికి, రోమాపత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం,
విశ్వసించు నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
విశ్వసించు వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ధర్మశాస్త్రమును సమాప్తము చేసెను. నా వైపు చూడండి. ధర్మశాస్త్రం అంటే ఏంది? ధర్మశాస్త్రం అంటే ఏంది? ధర్మశాస్త్రంలో చాలా ఉంది. ఒకడు కన్ను కానీ తీసేశాడు అనుకో, నువ్వు రెండు కళ్ళు తీసే. ఒకడు ఒక పొన్ను ఓడగొట్టాడు అనుకో, నువ్వు రెండు పళ్ళు ఓడగొట్టు. ఒకడు ఒక చెంప మీద కొట్టాడు అనుకో, నువ్వు తిరిగి రెండు చెంపలు బాధ వదిలిపెట్టు. అది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంలో చాలా విషయాలు ఉన్నాయి. ధర్మశాస్త్రంలో శాపాలు ఉన్నాయి. ధర్మశాస్త్రంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుడు ఏం చేశాడంటే శాపాల స్థానంలోకి వచ్చి మాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రాహి కనుక మాను మీద వేలాడి శాపాల స్థానంలో యేసయ్య వచ్చి ధర్మశాస్త్రంలో మిగిలిన ఆశీర్వాదాల మొత్తాన్ని దేవుడు మనకిచ్చాడు. అంటే ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని కూడా ఆయన సమాప్తము చేసి ధర్మశాస్త్రం యొక్క నీతిని బట్టి కాకుండా యేసుక్రీస్తు యొక్క నీతిని ప్రారంభించాడు. అంటే ధర్మశాస్త్రం ఆయన సమాప్తము చేసెను, బలులను ఆయన సమాప్తము చేసెను, పాపములను ఆయన సమాప్తము చేసెను, ప్రవచన వాక్యములను ఆయన సమాప్తము. యేసు ప్రభు గురించి ఏమైతే ప్రవచనాలు పలకబడి ఉన్నాయో ఆ ప్రవచన వాక్యాలు మొత్తం లేఖనము నెరవేరినట్లు ఇలా జరిగెను, లేఖనము నెరవేరినట్లు ఇలా జరిగిన అంటారు కదా, అవి కూడా సమాప్తము చేసెను.
యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగవ వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము నాలుగవ వచనం. నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్ణముగా నెరవేర్చి ముగించాను. అంటే సమాప్తము. దేవా, నువ్వు ఏ పని అయితే చేయమని నన్ను పంపించావో ఆ పని మొత్తాన్ని నేను చేసి దాన్ని నెరవేర్చి ముగించేశాను. దేవునికి స్తోత్రం. ఎవరికన్నా ఏదన్నా ఒక పని చెప్పండి, ఏదన్నా ఒక పని చెబితే ఆ పనిని కంప్లీట్గా మనం చెయ్యం, ఇన్కంప్లీటెడ్, మనం సంపూర్ణం చెయ్యం. ఒక బాధ్యతను ఏదన్నా అప్పగిస్తే ఆ బాధ్యతను మనం నెరవేర్చం. యేసు ప్రభు తండ్రి ఏమి చెప్పాడో అది చేయటానికి భూమి మీదకి వచ్చి తండ్రి చెప్పిన ప్రతి పనిని సమాప్తము చేశాడు, ముగించాడు. అంటే ఆరో మాటలో ఉన్న సారాంశం ఏంటంటే, ఏ బాధ్యత కలిగి భూమి మీదకి యేసయ్య వచ్చాడో ఆ బాధ్యతను నెరవేర్చి ముగించాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఈ భూమి మీదకి దేవుడు నిన్ను ఎందుకోసం పంపించాడంటే, ఒకవేళ నీ పనులు, నీ అవసరాలు, నీ సుఖాన్ని తీర్చుకోవటానికి, నీ కోరికలు నెరవేర్చుకోవటానికే కాదు పంపించింది దేవుడు. భూమి మీద మనం దేవుడి చిత్తము చేయటానికి పంపించాడు. నిన్ను కానీ నన్ను కానీ మనల్ని అందరినీ తండ్రి చిత్తము చేయటానికి దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. తండ్రి చిత్తం ఏంటంటే సాతాను కార్యాలను జయించి, సాతాను కార్యాలను ఓడించి, సాతానుని నీ కాళ్ళ కింద శీఘ్రంగా తొక్కి, సాతాను వశములో ఉన్న ఆత్మలను విడుదల కలిగించే విధంగా నువ్వు పని చేయటమే నీకు ఇవ్వబడిన పని. ఇది గుర్తుపెట్టుకోండి. ఆరో పని ఏంటంటే దే తండ్రి తన చేతికి అప్పగించిన ప్రతి పనిని నెరవేర్చాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే లేఖనాన్ని నెరవేర్చాడు, ప్రవచనాలు నెరవేర్చాడు, పాపానికి ముగింపు చెప్పాడు, శాపానికి ముగింపు చెప్పేశాడు. మరి ఇలాగా అన్నిటిని సమాప్తం చేసుకొని తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. ఆరో మాట ముగించబడింది. ఏడో మాట మరి వ్రాయబడి ఉంది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని తన ప్రాణమును విడిచెను.
కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను
ఎప్పుడైతే యేసు ప్రభు తన ప్రాణమును విడిచిపెట్టి సమాప్తమైందని చెప్పి బిగ్గరగా కేక వేసంటే, అసలు బిగ్గరగా కేక వేసే బలం ఏడుంది అప్పటికి?
బిగ్గరగా కేక వేసే బలం ఏడుంది? రక్తము వెళ్ళిపోయింది, నీరు అయిపోయింది, శరీరంలోకి ఏమి లేదు. ఇంచుమించు ఆరు గంటల ఆరు గంటలు సిలువలో ఉన్నారు. ఇక ఎక్కడెక్కడో ఉన్న శక్తి మొత్తాన్ని సమకూర్చుకొని ప్రాణాన్ని విడుస్తూ, తండ్రి నా ఆత్మను నీ చేతిలో పెడుతున్నాను. జాగ్రత్త వినండి, నా ఆత్మను నీ చేతికి పెడుతున్నాను, నీ చేతిలో పెడుతున్నాను నా ఆత్మనని ప్రాణాన్ని విడిచిపెట్టాడు. ఎప్పుడైతే ఆ మాట చెప్పారో భూకంపం సంభవించింది. దేవాలయములో ఉన్న తెర, ఈ తెర ఉందే, ఈ తెర ఇప్పుడు మనకి వెనకుంది, ఈ తెర మనకి వెనకుంది. ఈ తెర ఎక్కడుండేది తెలుసండి? ఈ తెర ఎక్కడుండేది? ఈ తెర ఎక్కడుండేది? బాగా మందంగా ఉండేది తెర. ఎక్కడ ఉంటుంది ఈ తెర? ఈ తెర వెనక దేవుని యొక్క మందసము ఉంటుంది. పరిశుద్ధ స్థ అతి పరిశుద్ధమైన స్థలం దేవుని మందసము. మందసం మీద కెరూబులు ఇలాగ వాలినట్లుగా ఆ బలిపీఠం అక్కడ ఉండిద్ది. ఆ బలిపీఠంలో మూడు వస్తువులు ఉంటాయి. మూడు వస్తువులు అహరోను చేతికర్ర, ఒకటి బంగారపు పాత్ర, మన్నాగరిన పాత్ర, టెన్ కమాండ్మెంట్స్ ఆ బలిపీఠంలో ఉంటాయి. ఆ బలిపీఠం మీద రెండు కెరూబులు ఉంటాయి. ఆ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఏడాదికి ఒకసారి మాత్రమే పాస్టర్ గారు వెళ్ళాలా, ఎప్పుడు పడితే అప్పుడు పాస్టర్ గారు కూడా వెళ్ళకూడదు. ఏడాదికి ఒకసారి వెళ్ళిపోయి ప్రతి మానవాళి యొక్క మా పాప క్షమాపణ కొరకు రక్త ప్రోక్షణ జరిగించి వచ్చి ఆ రక్తాన్ని ప్రజల మీద చిలకరించేవాళ్ళు. రక్త అలా జరుగుతుండేది పాత నిబంధన కాలం మొత్తం అది. ఇప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభు ప్రాణాన్ని విడిచిపెట్టాడో, సమాప్తమయ్య అయిందని చెప్పాడో, అడ్డగా ఉన్న తెర మొత్తం నడిమికి చీలిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే, పరిశుద్ధ స్థలంలో ఉన్న పాస్టర్ గారు, అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న దేవుడు, ఆవరణలో ఉన్న ప్రజలు ఇప్పుడు యథావిధిగా అన్ని క్లియర్గా బైపాస్ రోడ్ లాగా ఏర్పడిపోయింది. ఇప్పుడు నెరీదుగా నేరుగా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకునే అవకాశాన్ని మనకు కలిగించాడు దేవుడు. అంటే ప్రాణాన్ని విడిచి సమాప్తమైందని చెప్పిన తర్వాత ఈ కార్యక్రమాలు జరిగినాయి దేవుని బిడ్డలారా. అయితే యూదుల ఆచారం ప్రకారం అంట, యూదులు ఏం చేసేవాళ్ళంటే నిద్రపోయేటప్పుడు నిద్రపోయేటప్పుడు తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా అని పడుకుంటారంట. ఉదయాన్నే ఏదన్నా లెగిస్తే లెగిస్తే ప్రభువా తిరిగి నా ఆత్మను మరలా తీసుకుంటున్నానయ్యా అని లెగుస్తారంట యూదుల ఆచారం ప్రకారం. ఒకవేళ ఉదయంగా లేకపోతే మేళం మెట్టటమే, ఉదయం లేకపోతే మేళం మెట్టటమే. ఉదయం లెగిసేటప్పుడు ఏం చేశారంటే వాళ్ళకి మెలకు ఉంటే తండ్రి నా ఆత్మను మరలా తీసుకుంటున్నాను, ఈరోజు నా పనులంట్లో తోడుగా ఉండండి. సాయంకాలం పడుకోబోయేటప్పుడు యూదులు ఏం చేసేవాళ్ళు అంటే మరలా తండ్రి చేతి తమ ఆత్మను అప్పగించేవాడంట. యేసు ప్రభు యూదుడు కాబట్టి కాబట్టి ఆ విధానంగానే ఈ ఆత్మను తండ్రి చేతికి అప్పగించేస్తున్నాడు. ఈ ఆత్మను అప్పగించి మరలా తిరిగి తీసుకునే అధికారము కుమారుడు కొందగనుక పునరుద్ధానుడిగా ఆదివారం, పునరుద్ధానపు ఆదివారం మనం చేస్తాం.
కాబట్టి ప్రాణం పెట్టుటకును మరలా తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. ఏడో మాట అది. ప్రాణం పెట్టేశాడు. ఈ ప్రాణం కూడా అప్పగించేటప్పుడు అన్నాడు, నా ఆత్మను ఎవరి చేతికి పడితే వాళ్ళ చేతికి అప్పగించట్లే తండ్రి, నా ఆత్మ నీ చేతికే నేను అప్పగిస్తున్నా, నీ చేతిలో నుండే మరల నేను దాన్ని తీసుకుంటా, నేను నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా అని ప్రాణాన్ని విడిచిపెట్టినట్లుగా మనం లేఖనము చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టాడంటే ప్రాణం పోయిన వెంటనే మనల్ని తీసుకెళ్ళి లోపల పెట్టారనుకోండి, మన శరీరం ఏమైపోద్ది? కుళ్ళిపోద్ది. కానీ లేఖనం నెరవేరినట్లు నీ పరిశుద్ధుణ్ణి కుళ్ళు పట్టనీయవు. లేఖనం నెరవేర్తానికి ఇది కూడా లేఖనం నెరవేర్పే. నీ పరిశుద్ధుడు ఇక చనిపోయిన తర్వాత తిరిగి సమాధిలో పెట్టిన తర్వాత ఈ శరీరం ఏమైపోయింది? కుళ్ళు పట్టింది. మూడు రోజుల తర్వాత ఇక లోపల నుండి కోటాను కోట్ల పురుగులు వచ్చేస్తాయి. యాడ్ నుంచి వస్తాయి అనుకున్నారు పురుగులు? సమాధి ఫ్రెష్గానే ఉంది, పెట్టి ఫ్రెష్గానే ఉంది, ఫ్రెష్ లేనిది ఏంది చెప్పండి అమ్మా. సమాధి ఫ్రె సమాధి చక్కగా ఫ్రెష్గా ఉంది, అది ఆ రాతి సమాధి. లోపలికి వెళ్తే ఏమి లేదు, అంత క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టుగా చక్కగా ఉంది, బాగుంది. ఆయన తీసుకెళ్ళి పెట్టారు, కొత్త వస్త్రాలు చుట్టి పెడతారు. ఇక బాగా ఏంటంటే శరీరమే. కానీ పరిశుద్ధుని శరీరము కుళ్ళు పట్టనివనే లేఖనం ప్రాణం విడిచిన తర్వాత ఆ ప్రవచనం నెరవేరింది. కాబట్టి యేసు ప్రభు శిలువ మీద ఇలాగ ఏడు మాటలు పలికి సమాప్తం చేసి ప్రాణాన్ని అప్పగించాడు. కాబట్టి ఈ రోజున నీ కొరకు దాయబడి ఉంది ఏంటంటే ఆశీర్వాదాలు, దీవెనలు, ఇవి నీ మీద దాయబడి ఉన్నాయి. ధర్మశాస్త్రంలో ఉన్న శాపాలు మొత్తం ఆయన మీద వేసుకొని అడ్డకొయ్యకి, నిలువు కొయ్యకి, మాను మీద వేలాడాడు కనుక శాపాలన్నీ ఆయన మీదకి వెళ్ళిపోయినాయి, అపరాధాలన్నీ ఆయన మీదకి వెళ్ళిపోయినాయి, మన దోషాలన్నీ ఆయన మీదకి వెళ్ళినాయి. మిగిలింది ఏంటంటే దీవెన. ఇలాంటి ఆశీర్వాదం ఈ భూమి మీద ఉండి నువ్వు అనుభవించాలి అని అంటే నెంబర్ వన్, మారు మనసు పొందు. నెంబర్ టూ, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిజం పొందు. నెంబర్ త్రీ, యేసు ప్రభును వదిలిపెట్టకుండా జీవితాంతం ఆయన పాదాల దగ్గరుండు. నిన్ను బట్టి నీ జనరేషన్, నీ పిల్లలు ప్రభువు రాకడ ఆలస్యమైతే నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. ఒకవేళ ప్రభు తప్పనిసరిగా వస్తే మనం ఎత్తబడే సంఘముగా సిద్ధపడిన బిడ్డలుగా మనం ఉన్నట్లయితే మనం దేవుని రాజ్యంలో కలుసుకుంటాం. దేవుని రాజ్యంలో అందరం చూసుకొని ఆయన రాజ్యంలో కలుసుకుంటాం. ఒకవేళ నువ్వు ఇక్కడ సిద్ధపడనట్లుగా, నువ్వు ఇతరులను క్షమించనట్లుగా, ఒకవేళ దేవుడు చెప్పిన మాటల్లో ఇతరులని వదిలిపెట్టినట్లుగా, క్షమించినట్లుగా ఉన్నట్లుగా ఉంటే, ఈ చెప్పిన ఏడు మాటల్లో మన జీవితాలను సరి చేసుకో సరి చేసుకోకుండగానే ఉన్నట్లయితే ఈ రోజైనా సరి చేసుకుంటావని ఈ ఏడు మాటల ద్వారా దేవుడు మరలా జ్ఞాపకాన్ని చేస్తున్నాడు. ఈ మాటలు హృదయాలు పెట్టుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ ఎక్కడ కూర్చున్న మనం లేచి నిలబడి మన రెండు చేతుల పైకెత్తి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ చాలా సమయం మీరు కూర్చున్నారు, అందుకని నుంచోమంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.